కార్మిక వ్యతిరేకంగా ఉన్న 4 లేబర్ కోడ్ లు వెంటనే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లాలోని అన్ని కార్మిక సంఘాల జిల్లా సదస్సు మంగళవారం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కడారి సునీల్, ఐఎన్టీయూసీ భూమల్ల చందర్ పాల్గొని మాట్లాడారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మే 20న దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయాలని ఈరోజు పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాల సదస్సు పిలుపునిస్తూ ఉంది. ఇందులో ప్రధానంగా కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ తోటి సమ్మె జరుగుతూ ఉంది. లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే పని గంటలు 12 గంటలు అవుతుంది, సమ్మె హక్కు పోతుంది, సంఘాలు పెట్టుకునే హక్కు పోతూ ఉంది. ఇప్పటివరకు ఉన్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలన్నీ రద్దవుతాయి. అందుకని కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్నటువంటి సమ్మెలో జిల్లాలో ఉండేటువంటి మొత్తం కార్మిక వర్గం పాల్గొనాలని సిఐటియుగా పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కార్మికులు, కష్టజీవులు, శ్రమజీవులందరూ కార్మిక చట్టాల రక్షణకై, ఉద్యోగ భద్రతకై, ఉపాధి హక్కులకై పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాల అమలు కోసం, రక్షణ కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో సంఘటిత, అసంఘటిత కార్మికులు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము కార్మిక వర్గానికి ఏఐటీసీ తరపున, జిల్లా కార్మిక సంఘాల తరపున విజ్ఞప్తి చేస్తూ, పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఏ ప్రభుత్వాలు హరించి వేసినా కార్మిక వర్గం ప్రతిఘటన తప్పదని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, మే 20న జరగబోయేటువంటి సమ్మె ఇది చారిత్రాత్మకంగా సమ్మె జరగబోయేటువంటి సమ్మె అని చెప్పేసి కూడా ఈ సమ్మెలో అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మరోసారి కార్మిక వర్గానికి ఏఐటీసీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
జరగబోయే సమ్మెకు కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు అందరూ సమ్మెను అన్ని ఏరియాలలో ఎన్టీపీసీ కానీ, సింగరేణి కానీ, ఆర్ఎఫ్ఎల్ కానీ అన్ని సంఘాలు ముందుండి మనం కార్మిక లోకాన్ని ముందుకు తీసుకెళ్ళి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.